యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులకు చెందిన కీలక నేతలు, అటు తర్వాత కడప జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి వాసు, వీరు పులివెందుల పట్టణంలోని డిఎన్ రెడ్డి ఇంటి నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో ముఖ్యంగా వాసు మాట్లాడుతూ, ఈరోజు పింఛన్ల కార్యక్రమం ఘనంగా నిర్వహించాం. మొత్తం జిల్లా అంతా కూడా పింఛన్ల కార్యక్రమంలో మా తెలుగుదేశం నాయకులు మునిగి తేలుతూ ఉన్నారు. వృద్ధులు ఆ పింఛన్లు తీసుకొని ఎంతో ఆనందంగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు 7,000 మాకు పింఛన్ ఇచ్చాడు అంటూ 7,000 తీసుకునేటప్పుడు వాళ్ళ కళ్ళల్లోని ఆనందం అంతా ఇంత కాదు అని వాసు అన్నారు. అటు తర్వాత పులివెందులలోని పింఛన్లకు సంబంధించి, అటు తర్వాత పులివెందుల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి, అటు తర్వాత పులివెందులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టే విషయంలో మేమంతా ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము అని, అటు తర్వాత వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడమే మా టార్గెట్ అని, అందుకు మేము ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాము అని, పులివెందుల ప్రజానికం ఒక అవకాశాన్ని మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాము అని మాజీ ఎమ్మెల్సీ betec Ravi అన్నారు. అటు తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా మాట్లాడారు. భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, అవినీతి పులివెందులో జరుగుతున్న అభివృద్ధి పనులు, పులివెందులో మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి పనులు మొత్తం అన్నీ కూడా పులివెందులకు సంబంధించిన ప్రతి విషయంపై, ప్రతి అభివృద్ధి విషయంపై, అవినీతి విషయంపై చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్ళి వీరి అవినీతిని బయటపెట్టే పనిలో మేము ఉంటాము అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అన్నారు. ఈ వీడియోలో చూడండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ. ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, ముఖ్యంగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ల పెంపు కార్యక్రమం మీద మాట చెప్పారో, 4,000 రూపాయలు, 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామని ఆ మాటని ఈరోజు అధికారంలోకి వచ్చిన నెలలోపే నిలబెట్టుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచే జిల్లా వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నేను కూడా పొద్దున్నే కడపలో పెన్షన్ పంపిణీలో అటెండ్ అయ్యి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ రెడ్డి గారితో పాటు స్థానిక ఎమ్మెల్సీ గారు రాంగోపాల్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, స్థానిక నాయకులందరం కలిసి పులివెందుల్లో కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నాం.
ఎంతో ఆనందంగా ఉంటారు. 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు. అదేవిధంగా ఏప్రిల్, మే నెల, జూన్ నెల 3 నెలలు ఏదైతే మాట చెప్పారో ఆ 3 నెలల బకాయిలు కూడా 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఇవ్వడంతో పెరిగిన ధరలు ఇవన్నీ ఒకసారి పరిశీలిస్తే నిజంగా చంద్రబాబు నాయుడు గారిది పెద్ద మనసు, గొప్ప మనసు అని చెప్పి ప్రతి ఒక్కరూ కొనియాడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ధరలన్నీ పెంచింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి. రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. లాస్ట్ 5 ఏళ్లలో మహిళలు కానీ, చిన్న చిన్న కుటుంబాల్లో ఉన్నవాళ్ళు కానీ, వృత్తి వ్యాపారులు కానీ ప్రతి ఒక్కరూ కూడా అన్ని వర్గాలు లాస్ట్ 5 ఏళ్లలో సర్వనాశనం అయిపోయినారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా సరే ముందు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను పెంచి పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోవడం చాలా సాహసోపేతమైన నిర్ణయం. అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతకు ఇది ఒక చిన్న మచ్చు లాంటిది. అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కూడా రాబోయే 100 రోజుల్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చెప్పుకున్నారు. పులివెందుల విషయానికి వస్తే చూస్తున్నాం, గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏమాత్రం అభివృద్ధికి నోచుకోని పులివెందుల కేవలం సుందరీకరణ కార్యక్రమాలు తప్ప.
రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణం నెలకొనింది. మేము ఇప్పటికీ సింహాద్రిపురం, తొండూరు, తర్వాత పులివెందుల మున్సిపాలిటీలో 2-3 ప్రాంతాలు, లింగాల మండలం, ఎక్కడికి పోయినా కూడా ప్రజలు వాళ్ళంతా చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టి ఫోటోకు పాలాభిషేకం చేస్తూ, మేము ఇంత తొందరగా మాకు ఇంత చెప్పిన మాట ప్రకారం 7,000 రూపాయలు అంటే గత నెలలో ఏదైతే చెప్పినప్పుడు ఉన్నదో అప్పటి నుంచి ఇప్పటికి 3 నెలల బకాయి కావచ్చు, మామూలుగా వచ్చి 3,000 పెన్షను, తర్వాత పెంచిన 1,000 రూపాయలు 7,000 రూపాయలు అందించడం అనేది ఈ రకమైన సంక్షేమం ఎక్కడ భారతదేశ చరిత్రలో జరగలేదని వృద్ధులు అంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వికలాంగులకైతేనేమి, తర్వాత కిడ్నీస్ ప్రాబ్లం ఉండి డయాలసిస్ పోయే వాళ్ళకైతేనేమి, తర్వాత మంచానికే పరిమితమైన వాళ్ళకైతేనేమి, అందరికీ కూడా ఈ పెన్షన్ సదుపాయం మేము ఏదైతే వాగ్దానం ఇచ్చామో అవన్నీ కూడా అమల్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఒక్కసారి ఇక్కడ పులివెందుల ప్రజలు కూడా గమనించండి, గతంలో ఉన్న ప్రభుత్వము మేము సంక్షేమం అంత చేసినాం ఇంత చేసినాం అవ్వాతాతలు అంటూ చెప్పుకునే ఆ పెద్ద మనిషి సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున 4 ఏళ్ళు 1,000 రూపాయలు పెంచడం జరిగింది. అదే తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే అసలు పెన్షన్ సృష్టించింది తెలుగుదేశం పార్టీ ఫస్ట్ 30 రూపాయలతో. అది 200 రూపాయలు రాజశేఖర రెడ్డి చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని 200 నుంచి 1000 రూపాయలకు చేయడం, 1000 రూపాయల నుంచి 2000 చేయడం కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. తర్వాత ఈ రోజు 4000 రూపాయలకు చేయడం కూడా, అంటే సంక్షేమం అనేది చేస్తే ఇలా చేయాలి, ఆయన చేసింది కాదు. సంక్షేమం చేస్తే ఇంత ధైర్యంగా ఇంత నిజాయితీగా చెప్పినది చెప్పినట్లు, ముష్టి వాళ్ళకి వేసినట్టు 250 250 కటింగ్ చేస్తూ కాదు, సింగిల్ టైంగానే చేస్తే ఈ రకంగానే సంక్షేమం మేము చేయడం స్టార్ట్ చేస్తే సంక్షేమం ఈ రకంగానే ఉంటుందని మొత్తం అందరికీ ప్రజలకు ఈరోజు తెలియజెప్పినాడు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత మిగతాది వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కావచ్చు, తర్వాత 3 సిలిండర్లు, ఇంకా మేము ఏవైతే వాగ్దానాలు చేశామో అవన్నీ కూడా విధి విధానాలు అంతా కూడా డిస్కస్ చేసి అంతా కూడా ఒక 2-3 మంత్స్లో అవన్నీ కూడా అమల్లోకి వచ్చేటట్టు మా వాగ్దానాలన్నీ కూడా చేస్తాం. ఇంకా పులివెందుల విషయానికి వస్తే ముఖ్యంగా ఇక్కడంతా కూడా పనులు చేసి మా సింహాద్రిపురంలో అయితే రోడ్డు వచ్చి వన్ సైడ్ చేసి వన్ సైడ్ ఆపేసినారు. తర్వాత వేంపల్లిలో అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అంటూ వేంపల్లిని అంతా చిన్న భిన్నం చేసి పడేసినారు. ఇక్కడ కొన్ని వర్క్స్ ఇంపార్టెంట్గా ఉండేవి కూడా ఉన్నాయి. మేము స్థానిక ఎమ్మెల్సీతో పాటు కలిసి చంద్రబాబు నాయుడు గారితో డిస్కస్ చేసి ఇవి అన్నీ కూడా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, వీటిని కంప్లీట్ చేయాలంటే మేము కూడా సార్ పర్మిషన్ తీసుకొని ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కానీ అవినాష్ రెడ్డి వచ్చినప్పుడు కానీ కౌన్సిలర్లు ఇక్కడ ఉండే నాయకులు కూడా బిల్లులు రాలేదని ఓ అని అంత మొరపెట్టుకోవడం కూడా జరిగింది. ఎందుకు వాళ్ళు ఆ విధంగా టెన్షన్ పడుతున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా నీరు చెట్టు బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా ఆపేసి మా తెలుగుదేశం క్యాడర్ను కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ కావాలని ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మేము కూడా అలా చేస్తామేమో అని భయపడి వాళ్ళంతా మొరపెట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ అలాంటి కక్షపూరితంగా, ఎందుకంటే బిల్లులు చేసింది కొన్ని దాంట్లో 10-20% దొంగ బిల్లులు అవి చేసుకోవచ్చు, కానీ బిల్లులు చేసిన మాట వాస్తవమే అయినప్పుడు మేము ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎందుకు తీసుకుపోవాల్సి వస్తామంటే కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. ఆ పెండింగ్ కనకపోతే పులివెందుల కానీ వేంపల్లి అంతా కూడా అస్తవ్యస్తంగా తయారయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మాకు వారు చేసిన అన్యాయం పరంగా కాకుండా మేము సార్ని కన్విన్స్ చేసి వాళ్ళకంతా అందరికీ కూడా ఏదో ఒకటి సర్దుబాటు చేయాలనే ఆలోచనలోనే మేము ఉన్నాము. మేము అలాంటి కక్షపూరిత ఆ పరిస్థితి కూడా లేదు. ఇంకోటి, ఇంకా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ అమ్మ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ఇంత అరాచకం చేశాడనే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ అసలు ఈ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కానీ ఇవన్నీ కూడా తెలిసి అందరూ కూడా ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. ఒక్క పులివెందుల ప్రాంత ప్రజలే ఇంకా ఆయనకు 60,000 మెజార్టీతో గెలిపించినా కూడా మేము కక్షపూరిత చర్యలకు పోకుండా ఇంకో దానికి లేకుండా ఇంకా మేము పులివెందుల ప్రజలకు మరింత చేరువై ఇంకా మరింత దగ్గరై వాళ్ళ అభిమానం చూరగొని వచ్చే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డిని వచ్చి ఓడించాలనే మేమంతా ఐకమత్యంగా ఒక ప్రణాళికబద్ధంగా మేము పోతాం. కాబట్టి పులివెందుల ప్రజలకు ఏంటంటే మీకు ఎవరైతే మంచి చేస్తున్నారో అలాంటి పార్టీని, అలాంటి వారిని ఆదరిస్తే, అలాంటి వారికి సహకారం ఇస్తే ఆ తర్వాత పులివెందుల్లో కూడా మరిన్ని మంచి పనులు మేము చేసేదానికి కూడా అవకాశం మీరే కల్పించాలని కూడా కోరుకుంటాం.
ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు, చెప్పిన మాట మేరకు అన్ని హామీలను కూడా అమలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే ఎన్నికల సందర్భంగా వృద్ధాప్య పెన్షన్లు కానీ, వికలాంగ పెన్షన్లు కానీ, ఇతర పెన్షన్లు ఏదైతే పెంచుతామని హామీ ఇవ్వడం జరిగిందో వాటన్నిటిని కూడా ఈరోజు ఉదయం 4 గంటల నుంచే లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ డబ్బులను ఇస్తూ దాదాపు ఇప్పటికి ఈ సమయానికి దాదాపు 95% రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి 16,347 పోస్టులను మంజూరు చేసి ఈరోజే టెట్ అర్హత పరీక్షకు సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 6,500 పోస్టులు మాత్రమే ఖాళీ ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చిన పెద్ద మనిషి ఈరోజు దాదాపు 10,000 ఉపాధ్యాయ పోస్టులను ఈరోజు ఎక్కువగా ఇవ్వడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేయకుండా 117 జీవోని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకుండా అంటే మరొక 20,000 టీచర్ పోస్టులు అదనంగా ఈ రాష్ట్రంలో ఉండేవి. నిజంగా నిరుద్యోగ ఉపాధ్యాయులకు నష్టం చేసింది, అన్యాయం చేసింది ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అలాగే పులివెందుల నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు వేల కోట్ల రూపాయలు నియోజకవర్గంలో ఖర్చు పెట్టినా ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందకోకుండా పోయినా దుస్థితి నియోజకవర్గంలో ఉంది. ఇరిగేషన్కు సంబంధించి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా అదనంగా ఒక ఎకరాకు కూడా, ఒక సెంటు భూమి కూడా అదనంగా నీరు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితి ఈ నియోజకవర్గం నెలకొంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అప్పుడు ప్రారంభించి మధ్యలో ఆపేశారు. దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి దాన్ని 5 సంవత్సరాల పాటు కనీసం 50 సంపులు కానీ కట్టలేని దుస్థితి జగన్మోహన్ రెడ్డి గారి. అంతేకాదు పులివెందుల సుందరీకరణ అని చెప్పి 650 కోట్ల రూపాయలు ప్రణాళికలు రూపొందించినారు. ఈరోజు సుందరీకరణ ఏమైందో, దానిలో దుస్థితి ఏమైందో ఈరోజు పులివెందుల పట్టణంలో ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా వేంపల్లి పట్టణంలో ఎప్పుడో 2020లో ప్రారంభించాల్సిన భూగర్భ డ్రైనేజీ కానీ, రోడ్ల విస్తరణ కానీ 2000 ఎన్నికల ముందు 2 నెలల ముందు ప్రారంభించి ఈరోజు అస్తవ్యస్తమైన పరిస్థితిని తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా జగనన్న హౌసింగ్ 8,000 ఇల్లు, దాదాపు 8,000 ఇల్లు మంజూరు చేస్తే దాంట్లో 4,000 మంది లబ్ధిదారులు, అనర్హులైన లబ్ధిదారులు ఉన్నారు. నేను సాక్ష్యాధారాలు సహా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి చూపిస్తే ఇలా అనర్హులైన లబ్ధిదారులని మీడియా ముందు నన్ను చెప్తే విచారణ కూడా చేయలే. ఇటీవలనే ముఖ్యమంత్రి గారిని కలిసి ఫిర్యాదు కూడా చేయడం, దాని మీద 4-5 రోజుల్లో విజిలెన్స్ విచారణ జరిపించి ఎంతమంది బోగస్ లబ్ధిదారులు అనేది కూడా తేల్చడం కూడా జరుగుతోంది. అంతేకాకుండా గండి క్షేత్రంలో జరిగిన అక్రమాలపైన కూడా ఇప్పటికే విచారణ ప్రారంభమైంది. పులివెందుల మున్సిపాలిటీలో కూడా గతంలో ఎప్పుడో జన్మభూమి కార్యక్రమం ద్వారా వేసిన కానీ అంతకుముందు 2019 కంటే ముందు సిమెంట్ రోడ్లు వేసిన వాటికి పాడాముసుగులో కోట్లాది రూపాయల తప్పుడు బిల్లులు సృష్టించుకుని స్వాహా చేయడం జరిగింది. అంతేకాకుండా వేంపల్లె పంచాయతీ పరిధిలో కూడా విచ్చలవిడిగా దోపిడీ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా పాడా నిధుల దుర్వినియోగం పైన కానీ, మైనర్ ఇరిగేషన్లో జరిగిన నిధుల దుర్వినియోగం పైన కానీ మేమందరం కలిసి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఎక్కడైతే అవినీతి జరిగిందో వాటిని మైక్రో లెవెల్ ఆడిటింగ్ చేసి నిధులను స్వాహా చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతోంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఉన్న పెండింగ్ పనుల పూర్తికి ఏదైతే ఎక్కువ మంది ప్రజలకు ప్రయోజనకారిగా ఉంటుందో వాటన్నిటిని కూడా మరో వారం 10 రోజుల్లో అధికారులందరినీ కూర్చోబెట్టుకొని మేము సమీక్షించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలకు మంచి జరిగే కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతామని కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు లేకపోతే వేధింపులకు ఎక్కడ కూడా పాల్పడకుండా పులివెందుల నియోజకవర్గ ప్రజలను మన్నలను చూరగొనేదానికి తెలుగుదేశం పార్టీ యావత్ యంత్రాంగం అంతా కూడా ఐకమత్యంగా పనిచేసి నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ నియోజకవర్గ ప్రజల మన్నలు పొందుతాం.